హాయ్ అండి, నమస్తే అండి. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము చాలా బాగున్నాం. మీరు కూడా చాలా బాగుండాలని, బాబాగారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో వచ్చైతే గురువారం రోజున తీసిన వీడియో అన్నమాట అండి. ఆ వీడియోనే ఈరోజు మీకు అయితే చూపిస్తున్నాను అనమాట. ఈ మధ్యన అయితే నేను అసలు వీడియోస్ ఏమీ తీయట్లేదు అన్నమాట అండి. చాలా రోజులైంది నేను వీడియో తీసి వీడియో పెట్టి కూడా. ఈరోజు మళ్ళీ వీడియో తీయాలనిపించి షూట్ చేశాను అనమాట అండి. ఆ రోజు నుంచి అయితే అదే నేను ఈ వీడియో తీసిన రోజు నుంచి అయితే పిల్లలకి కూడా హాలిడేస్ కదండి. గురువారం నుంచి పిల్లలకి కూడా హాలిడేస్ అన్నమాట. ఇంకా హా పిల్లలకి హాలిడేస్ వచ్చాయంటే మనకి ఇంట్లో ఇంకా ఫుల్ బిజీ బిజీ అయిపోతాం అన్నమాట అందరూనండి. తర్వాత అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇదైతే నేను క్లీన్ చేస్తున్నాను అనమాట. ముందు రోజు కానీ ఆ రోజు మార్నింగ్ కానీ లక్షవారం మార్నింగ్ కానీ క్లీన్ చేసుకుంటుంటాను అనమాట. ఈరోజు ఇదైతే నేను గురువారం రోజు ఉదయమే అయితే ఇదంతా అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట అండి. వారానికి ఒక రోజు అన్న ఇలా మనం శుభ్రంగా మొత్తం కొంచెం మంచిగా క్లీన్ చేసుకుంటే అండి వారం అంతా కూడా చాలా నీట్గా అనిపిస్తుంది. తర్వాత అయితే ఇక్కడ కిటికీలు తీస్తున్నాను అనమాట అండి. మార్నింగే వెలుగు గాలి వెలుతురు బాగా వస్తుంది కదా, ఆ ఎండ అది ఇంట్లోకి వస్తే మంచిది కదా అనేసి నేనైతే అన్ని కిటికీలు ఓపెన్ చేసి అయితే మట్టుకి ఉంచుతాను అనమాట అండి. మార్నింగ్ అయితే లేవగానే చూసారా ఎంత నీట్గా అనిపించిందో అన్నమాట ఇదంతా క్లీన్ చేస్తేనే. వారానికి ఒక రోజన్నా ఇలాగ సోఫాలో ఇవన్నీ కూడా మొత్తం అంతా డస్టింగ్ అంతా క్లీన్ చేసుకుంటే అండి మనకి వారం అంతా కూడా చాలా నీట్గా ఉన్నట్టు అనిపిస్తుంటుంది అన్నమాట. ఈ సోఫా మ్యాట్లు ఇవన్నీ అయితే రెగ్యులర్గానే రోజు వేసుకోవాలండి, అవన్నీ పిల్లలు తొక్కేస్తారు కదా, అవైతే రోజు నీట్గా సర్దుకుంటూనే ఉంటాము. తర్వాత అయితే ఇక్కడ టీవీ దగ్గర కూడా చిరాగ్గా ఉందన్నమాట, అది కూడా క్లీన్ చేయాలని. ఇక్కడ మా అత్తయ్య గారు మామయ్య గారి ఫోటోకి అయితే మట్టుకి దండ వాడిపోయింది అనేసి ఆ దండ తీసి ప్లాస్టిక్ పూల దండ వేసేసాను అనమాట. మళ్ళీ నేను బయటకు వెళ్ళినప్పుడు పువ్వులు తీసుకున్నప్పుడు అయితే ఎప్పుడన్నా అప్పుడప్పుడు ఒక్కొక్కసారి పచ్చి పూల దండ అయితే తీసుకుని వస్తాను అనమాట. అదైతే ఒక టూ డేస్ అలా ఉంటుంది కదా, టూ డేస్ తర్వాత అయితే మళ్ళీ మార్చేసి మళ్ళీ ప్లాస్టిక్ పూల దండ అయితే వేసేస్తాను అనమాట అండి. ఇప్పుడు ఎండలకైతే పువ్వులు కూడా తొందరగా వాడిపోతున్నాయి కదండి. పువ్వులు కూడా ఎక్కువగా రావు కదా ఎండలకి, పువ్వులు కూడా ఎక్కువ రావు. పువ్వులు తెచ్చే వాళ్ళ దగ్గర కూడా పువ్వులు కూడా సరిగ్గా ఉండట్లేదు అనమాట. తర్వాత అయితే ఇంకా బయట మాపు పెట్టి ముగ్గు పెడదాం కదా అనేసి బయటకైతే వచ్చానమాట అండి. ఇది లోపలి పని అంతా చేసుకుని బయటకు వచ్చేసరికి సెవెన్ థర్టీ అంతా అయిందంటే అప్పుడే ఎండ ఎంత గట్టిగా ఉందో మాట అండి. మేము ఈ మధ్యనే హౌస్ షిఫ్ట్ అయ్యాం అండి. మేము ఇదివరకు అయితే ఫస్ట్ ఇదే అపార్ట్మెంట్లో సెకండ్ ఫ్లోర్లో ఉండేవాళ్ళం, ఇప్పుడైతే ఫిఫ్త్ ఫ్లోర్కి వచ్చామన్నమాట అండి. ఇది బాగా పైన గురించి ఇంకా ఎండ కూడా ఇంకా చాలా ఎక్కువగా వచ్చేస్తుంది అన్నమాట అండి ఎండ అంతానే. అక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి ఎండ ఎంత ఎక్కువగా ఉందో అన్నమాట అండి.
ఇవన్నీ కూడా ఇంకా సర్దుతా ఉన్నానమాట అండి. చిరాకు చిరాకుగా ఉన్నాయన్నమాట. లోపల సోఫాలు అయితే లోపల పట్టలేదని మళ్ళీ బయట అయితే వేసాను అనమాట. ఆ తర్వాత చెప్పుల స్టాండ్ మీద మొక్కలు ఇవన్నీ కూడా మొత్తం నీట్గా క్లీన్ చేయాలన్నమాట అండి. అవన్నీ కూడా ఆ మొక్కలు కూడా పాట్స్ అది మారుద్దామనేసి మార్చి అదంతా కూడా మంచిగా నీట్గా పెడదామనేసి అనుకుంటున్నాను అనమాట. తర్వాత అయితే ఇక్కడ చాక్ పీసులతో ముగ్గు వేయొద్దు అంటున్నారు కదా అని మొత్తం అంతా చాక్ పీస్తో వేయకుండా ఉండలేం కదా, మొత్తం అంతా వేస్తుంటే తొక్కేస్తున్నారు అనమాట పిండితో అది వేస్తుంటే ముగ్గుతో. అందుకని ఓన్లీ గడప దగ్గరే మట్టుకి అలాగా స్టెన్సిల్స్ తోటి అయితే పిండితో ముగ్గు వేస్తున్నాను అనమాట. మిగతాది చాక్ పీసులతో వేసేస్తున్నాను అనమాట. ఇంకా స్కూల్ అయిపోయాయి కదా, తీయండి అమ్మ బ్యాగుల్లో బుక్స్ ఇవన్నీ తీసి బ్యాగులు అది వాష్ చేయాలి కదా అనేసి చెప్తున్నాను అనమాట. ఇవన్నీ తీసి సర్దేసుకోమ్మా ఎక్కడెక్కడ బుక్స్ అది అనేసి అంటే మా పెద్దబాబు అయితే క్లీన్ చేస్తున్నాడు అనమాట అండి. బ్యాగ్ అంతా సర్దుతున్నాడు, చిన్న ఆయన అయితే లేవలేదు. ఈ బస్ పాస్ ఈ ఇయర్ కూడా పనిచేసేస్తుందేమో ఉంచేసుకో అంటుంటే నవ్వుతున్నాడు అన్నమాట అండి. తర్వాత ఈ హాలిడేస్కి సరిపడా అంతా కూడా వర్క్ ఇచ్చేసారంట, అదే గోల పెడుతున్నాడు అనమాట. అమ్మ పెద్ద వర్క్ షీట్ ఇచ్చేసారమ్మా, ఇంకోండి ఇక్కడ చూపిస్తున్నాడు అనమాట నాకు బుక్లా ఇచ్చేసారన్నమాట వర్క్ షీట్స్. ఇవన్నీ రోజు చేయమన్నారమ్మా, ఎయిటీ పేజెస్ ఉన్నాయని చెప్పి గోల పెడుతున్నాడు అనమాట. హాలిడేస్లో కూడా అలా ఇచ్చేసారేంటమ్మా అనేసి. పోన్లే బాగానే ఇచ్చారు కదా, లేదంటే ఈ మాత్రం వర్క్ కూడా చేయకపోతే ఇంకా అలా ఆడుకుంటారు మీరు అనేసి అన్నాను అనమాట నేను. మామూలుగా కూడా వీక్లీ వీక్లీ సండే హాలిడే అయితేనే వీళ్ళకి సాటర్డే ఒక వర్క్ షీట్ ఇచ్చి పంపిస్తారనమాట. అలాంటిది ఇంక ఇన్ని రోజులు హాలిడే వచ్చిందని ఇంక ఏకంగా బుక్కే ఇచ్చేసారనమాట అండి. మా చిన్నబాబు అయితే బుక్స్ ఎవరో అడిగారట, వాళ్ళకి ఇస్తాడట. పెద్ద ఆయన పాడేయడం బుక్స్ అయింది అయిపోయింది కదా, ఇంకా ఎన్ని బుక్స్ అని దాయగలం, అన్నీ దాయలేం కదా మనం కూడా. తర్వాత అయితే ఈ బెడ్రూమ్లో కూడా బొమ్మలు అవి పైన ఉంటే తీసాం అన్నమాట. ఇక్కడ కబోర్డ్స్ అది ఉన్నాయి కదా, పెడదాం కబోర్డ్స్లో నుండి వాష్ చేసి. పిల్లలు చిన్నప్పుడు అది బోల్డ్ అన్ని టెడ్డీ బేర్స్ అది ఉన్నాయన్నమాట అండి. అవన్నీ ఇప్పుడు దాకా అలాగా కవర్లో పెట్టి పైన అయితే పెట్టేసాను అనమాట. ఇప్పుడైతే తీసాను అనమాట. అవి తీసి దూది తీసేసి నానబెట్టాను అనమాట, వాష్ చేద్దాం కదా అనేసి. తర్వాత అయితే ఇక్కడ ఇది పిల్లల బెడ్రూమ్లో అనమాట అండి. ఈ మంచం కూడా క్లీన్ చేస్తుంది అనమాట. ఇది కొత్తగా తీసుకున్నమాట మంచం. ఇంకా మొత్తం కవర్ అంతా తీసేయలేదు, ఎందుకులే ఎక్కువ డస్ట్ పడిపోద్ది కదా అని కొంచెం కవర్ అయితే ఉంచేసాను అనమాట అండి. ఈ పరుపు అయితే అండి మా చిన్నబాబు దాచుకున్నాడండి, డబ్బులు దాచుకున్న డబ్బులు ఇచ్చాడు అనమాట మాకు. ఆ డబ్బులతో అయితే ఈ పరుపు అయితే తీసుకున్నాం అన్నమాట. పదివేలు వరకు దాసాడు అనమాట అండి. నా దగ్గర ఎలాగ నేను ఎలాగ దాయలేను కదా అని ఉన్నప్పుడల్లా వాడికి ఇస్తుంటాను అనమాట. ఇస్తుంటే అలాగా దాచాడు అనమాట. దాచి పదివేలు వరకు అయ్యాయి. అయితే ఆ పరుపు అయితే తీసుకున్నాం అన్నమాట అండి.
పిల్లల రూమ్లో ఇలాగ మంచం లేకపోతే ఏమవుతుందంటే నేను ఇది ఇదంతా స్టోర్ రూమ్లో చేసేస్తున్నాను అనమాట అండి. అందుకని అలాగే పని పట్టుకుని వెంటనే తీసేసుకున్నాం అన్నమాట మంచం. మ్యాట్ కూడా కొనుక్కున్నారు వెళ్ళి డీమార్ట్కి వెళ్ళి. మ్యాట్ రేట్ ఎక్కువనంటే చాలా బాగుంది, చాలా మెత్తగా క్వాలిటీగా ఉందన్నమాట. తర్వాత అయితే మా వారు లేచారు, టీ పెట్టమంటే టీ పెట్టుకుని తాగేసాం అన్నమాట. టీ పెట్టుకుని తాగేసాక ఇంకా ముందు రోజు నైట్ అయితే గిన్నెలు కూడా క్లీన్ చేయలేదు అన్నమాట. ఇంకా చాలా గిన్నెలు అయితే ఉండిపోయాయి. నాకు ఏంటంటే గిన్నెల పని ఎక్కువగా ఉంటుందన్నమాట. చాలా గిన్నెలు ఎక్కువ అయిపోతాయి. కొంతమంది చాలా సింపుల్గా చేస్తుంటారు, నాకు ఎందుకో అలా రాదు. గిన్నెలు అయితే చాలా ఎక్కువగా ఉంటాయి. ఈ ఎండలకి స్టవ్ దగ్గర నుంచున్న గిన్నెలు తోమడం ఇవన్నీ కూడా చాలా ఇసుపుగా అనిపిస్తుంది అన్నమాట అండి. తర్వాత అయితే ఇంకా స్టవ్ ఇదంతా కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట అండి. కొంచెం ఇలాగా సర్ఫ్ లిక్విడ్ వేసి, ఇదైతే వెనిగర్ కొంచెం సర్ఫ్ ఎక్సెల్ లిక్విడ్ అండి, లిక్విడ్ వంట సోడా కలిపి అయితే ఇలాగ లిక్విడ్ చేశాను అనమాట. ఇది చాలా బాగా వస్తుందండి దీంతో, చాలా నీట్గా వదిలినట్టయితే నాకైతే అనిపించింది అనమాట. అందుకని నేను ఇదే వేస్తున్నాను అనమాట. వెనకాతల అదే గ్యాస్ గ్యాస్ కౌంటర్ మీద వెనకాతల అది గోడ ఇవన్నీ అయితే కూడా అది కూడా మొత్తం దీంతో క్లీన్ చేస్తున్నాను అనమాట. అంటే మనకి కూర తూలిన జిడ్డు మరకలు ఇవన్నీ ఉంటాయి కదా, అదంతా కూడా చాలా నీట్గా అయితే వచ్చేస్తుంది అనమాట అండి. తర్వాత ఇక్కడ షింక్ అయితే మా పక్కన ఆవిడ అయితే చెప్పారన్నమాట, ఇది ఈ లిక్విడ్ చాలా బాగుంది, ఇది వాడండి అనేసి. ఎక్కడ ఉంటుందంటే ఆన్లైన్లోనే పెట్టానండి అని చెప్పారు ఆవిడ కూడా. నేను కూడా అలాగే ఆన్లైన్లో ఫ్లిప్కార్ట్లో పెట్టాను అనమాట అండి. ఇది ఇది ఓన్లీ షింక్ అనే కాదండి, మనకి ట్యాప్స్, స్టీల్వి బాత్రూంలో ట్యాప్స్ ఇవన్నీ కూడా చాలా నీట్గా వచ్చేస్తున్నాయి అన్నమాట అండి. రస్ట్ కూడా వచ్చేస్తుంది అనమాట. తుప్పు పట్టేసిన ట్యాప్లు అది కూడా చాలా నీట్గా వస్తున్నాయి అన్నమాట. చాలా బాగుందని అనిపించింది నాకైతే. ఇది ఎక్కువ సబ్బు మరకలు అది పడిపోతుంటాయి కదా బాత్రూంలో ట్యాప్లు అదిని, అవన్నీ అయితే చాలా నీట్గా అయితే వస్తుంది అన్నమాట ఈ లిక్విడ్ తోటి. తర్వాత నేను అయితే కూడా అలాగా షింక్ అంతా కూడా క్లీన్ చేసుకున్నాను అనమాట. మనం డైలీ కాకపోయినా వారానికి ఒక రోజన్నా మొత్తం ఇలా క్లీన్ చేసేటప్పుడు అది షింక్ అంతా కూడా ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే అండి మనకి షింక్ అన్నది అసలు డస్ట్ లేకుండా చాలా నీట్గా వచ్చేస్తుంది అన్నమాట. తర్వాత అయితే ఇంకా గదులన్నీ మాపేసుకున్నాను, ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి. బాబాయ్ ఫుల్ పని మాట నాకు గురువారం అయితే చాలా పని. ఎప్పుడు అంతే, ఇప్పుడనే కాదు, గురువారం వచ్చిందంటే ప్రతి గురువారం కూడా పనే మాట అండి. దాంతోపాటు నేను ఇలాగ ఫ్యాన్లో ఇవన్నీ కూడా డస్ట్ క్లీన్ చేసుకుంటాను అనమాట వారం వారంనే. గోడలు ఇలా డోర్స్ ఇవన్నీ చీపురుతోటే అవన్నీ చేస్తుంటాను అనమాట. అందుకని పని ఎక్కువగా ఉన్నట్టు ఉంటుంది.
మా పిల్లలు ఇంట్లో ఉన్నారు కదా, మా పెద్దబాబుని ఈరోజు వీడియో తీస్తావమ్మా అనేసి అడిగాను అనమాట. అదే ఎక్కడో దిక్కున ఫోన్ పెట్టుకుని వీడియో తీయడం అంటే పెద్ద కష్టంగా ఉంటుంది కదా, అందుకని ఈరోజు వీడియో అయితే మా పెద్దబాబు అయితే తీసాడు అన్నమాట అండి నాకు. తర్వాత అయితే ఇంకా మా వారు షాప్కి వెళ్ళిపోతానన్నారు. అప్పటికే ఇంక నాకు ఈ పని అంతా అయ్యేటప్పటికే పది అయింది అన్నమాట అండి. నువ్వు తర్వాత రాలే, నేను వెళ్ళిపోతాను షాప్కి, లేట్ అయిపోతుంది కదా అనేసి అంటే సరే అయితేనే ఆయనకి టిఫిన్ వేసి ఇచ్చేస్తున్నాను అనమాట అండి. పల్లీ చట్నీ చేసి దోశలు అయితే వేస్తున్నాను అనమాట అండి. ఈ మధ్యలో నాది ఇది దోశల పాను సరిగ్గా రావట్లేదని కొంచెం ఆనియన్ రాస్తే కానీ మంచిగా రావట్లేదు అనమాట. ఇదివరకు అంతా బాగానే వచ్చింది, మొన్న ఒకసారి వాష్ చేశాను, వాష్ చేసినప్పటి నుంచి సరిగ్గా రావట్లేదు అనమాట. అందుకని ఇక్కడ ఆనియన్ రాసి వేస్తున్నాను అనమాట. అయితే ఎవరో ఒకరిని ఒకరిని తీసుకెళ్ళండి పిల్లల్ని అని చెప్పాను అనమాట మా వారికి, సర్దుతారు కదా అని. కానీ ఇంకా తీసుకెళ్ళడానికి అంతలోకి మా పెద్దబాబు అయితే గుర్తు చేశాడు అనమాట, అమ్మ తమ్ముడు స్కూల్కి వెళ్ళాలి కదా, పేరెంట్ టీచర్ మీటింగ్ ఉంది కదా అనేసి. ఇంకండి మాపంతా పెట్టేసాక ఎంత నీట్గా అనిపించిందండి నాకు ఇల్లు అంతా కూడా చాలా నీట్గా ఉందన్నమాట, చాలా శుభ్రంగానే. సరే అయితే అనేసి ఇంక మా వారైతే పిల్లల్ని వదిలేసి ఆయన షాప్కి అయితే వెళ్ళిపోయారు అన్నమాట అండి. పిల్లల్ని కిందకి వెళ్ళి మారేడు దళాలు కోసుకురండి అమ్మ అంటే కొమ్మలే కోసుకుని వచ్చేసారు అన్నమాట అండి మొత్తం అన్నీ. ఇంక నేను కొద్దిగా పువ్వులు ఉంటే అవే మారేడు దళాల్లో కలిసి దేవుడికి అయితే పెట్టేసుకున్నాను అనమాట అండి. మాకు ఇక్కడ దేవుడి గదిలో కూడా బాగా వెలుగు అది బాగా వస్తుంది అన్నమాట అండి. లైట్ అది లేకపోయినా చాలా వెలుగు, మార్నింగ్ అయితే సూర్యకిరణాలు అన్నీ బాగా పడుతుంటాయి అన్నమాట అండి. వంటగదిలోకి, పూజ గదిలోకి, పిల్లల బెడ్రూమ్లోకి అయితే మటుకి చాలా బాగా వస్తుంటుంది వెలుగు అన్నది. పైన గురించి కదా, పైన గురించి ఎండ ఎక్కువగానే ఉంది, వెలుగు ఎక్కువగానే ఉంది. గాలి గాలి వేసినప్పుడు గాలి బాగానే ఉంటుంది కదండి. తర్వాత అయితే ఇంక నేను ఇంక ఇలా పూజ అయితే చేసుకున్నాను అనమాట అండి. స్వామివారికి ఇలాగ మ్యాంగోస్ ఉంటే మ్యాంగోస్, పాలు నైవేద్యం పెట్టేసాను అనమాట.
రామాయ మంగళం రామనాయ మంగళం రామకృష్ణ
పూజ చేసుకున్నాక అయితే ఏంటి ఇంకా స్కూల్కి అయితే బయలుదేరామన్నమాట అండి. నైన్ టు లెవెన్ వరకనో ఎయిట్ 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 థర్టీ నుంచి అనుకుంటా, ఎయిట్ థర్టీ నుంచి లెవెన్ వరకు అనే అనేసి మెసేజ్ పెట్టారన్నమాట. మా వాళ్ళు చూసారు ఇక్కడ T shirts R C B versus C S K అట, ఇద్దరు కూడా టీ షర్ట్స్ ఇవి వేసుకున్నారన్నమాట. ఒకళ్ళు ధోని, ఒకళ్ళు విరాట్ కోహ్లీయా ఉంది దాని మీద. ఇక్కడ లిఫ్ట్ పని చేయట్లేదని మళ్ళీ ఇంకా వెనక వైపు ఇంకో లిఫ్ట్ ఉంటుంది అన్నమాట. ఆ లిఫ్ట్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట అండి. ఎవరో హౌస్ షిఫ్ట్ అవుతున్నట్టున్నారో, లిఫ్ట్ అంతా రష్గా ఉంది ఆ లిఫ్ట్ అంతానే. ఈ ఫ్లోర్లో అయితే వెనకాల అయితే ఎవరో లేరు, ఖాళీగా ఉంది అదంతా.
ఎండ ఇంకా చాలా ఎక్కువగా ఉందని నేనైతే స్కార్ఫ్ కట్టేసుకున్నాను అనమాట అండి. స్కార్ఫ్ కట్టేసుకుని బయలుదేరాం అన్నమాట. అయితే మా చిన్నబాబుని ఈ ఇయర్ ఇంకా స్కూల్ మార్చేద్దామనేసి అనుకుంటున్నాను. అందుకోసమని ఇంకా ఓన్లీ ప్రోగ్రెస్ కార్డు కోసం అయితేనే వెళ్తున్నాం అన్నమాట స్కూల్కి. ఇంకా టీచర్స్తో ఇంకా అది మాట్లాడడం ఎందుకులే, ఇంకా వద్దులే అనేసి ఓన్లీ ప్రోగ్రెస్ కార్డు తీసుకుని వచ్చేద్దామనేసి అనుకుంటున్నాను అనమాట. అక్కడికి వెళ్ళాక కార్డుని బట్టి మాట్లాడదామా ఏం చేద్దామో ఆలోచిద్దాంలే అనేసి. అయితే వాళ్ళు లెవెన్ వరకు అన్నారు కానీ ఇంకా చాలామంది ఉన్నారండి ఇక్కడ. పేరెంట్స్ అది చాలామంది వచ్చారు, ఇంకా చాలామంది ఉన్నారు. ట్వెల్వ్ థర్టీ వరకు అలా ఉంటారులే అంది. నేను లెవెన్కి వెళ్ళిపోతారేమో అని చాలా కంగారు కంగారుగా వచ్చాను అనమాట. ఇంక నేనైతే ఇంకా పేరెంట్ టీచర్స్తో అయితే మాట్లాడలేదు అనమాట. ఇంక ప్రోగ్రెస్ కార్డ్ తీసుకుని సైన్ చేసి అయితే మట్టుకి వచ్చేసాం అన్నమాట. అంటే ఇంక ఇక్కడి నుంచి అయితే ఇంక ఇలాగ మళ్ళీ ఇంకా షాప్ దగ్గర కదా అని షాప్కి అయితే వెళ్ళిపోయాం అన్నమాట. ఇంతే అండి వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for.